హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. మార్చి 9 ఆదివారం 2025 సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, తిథి దశమి ఉదయం 10:44 వరకు, వారం ఆదివారం, భానువాసరే, నక్షత్రం పునర్వసు రాత్రి 2:25 వరకు, యోగం సౌభాగ్యం సాయంత్రం 5:44 వరకు, కరణం గరజి ఉదయం 10:44 వరకు, తదుపరి వణిజ రాత్రి 10:18 వరకు, వర్జ్యం మధ్యాహ్నం 2:34 నుండి 4:09 వరకు, దుర్ముహూర్తం సాయంత్రం 4:29 నుండి 5:16 వరకు, అమృతకాలం రాత్రి 12:02 నుండి 1:37 వరకు, రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు, యమగండ కేతుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు, సూర్యరాశి కుంభం, చంద్రరాశి మిథునం, సూర్యోదయం 6:17, సూర్యాస్తమయం 6:04. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.